Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అండి, నిన్నటిదనమాట. అంటే సోమవారం వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు వ్లాగ్లో అయితే నేను ఉర్లగడ్డ తీగూర అనమాట, అలాగే ఆమ్లెట్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఇంకా మార్నింగ్ నేను నా పనులు ఎలా చేసుకుంటాను ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే లేవగానే అనమాట 6కి అయితే లేసాను. ఈరోజు మార్నింగ్ అయితే 6 లేసి ఇంకా ఫస్ట్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇది ఇలాగే వదిలేసామంటే మళ్ళీ ఇప్పుడు వంట చేస్తాం కదా, వంట చేసినప్పుడు మళ్ళీ జిడ్డు జిడ్డుగా అంతా పేరకపోతుంది అనమాట స్టవ్ అంతాను, ఇంకా ఎక్కువైపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల నాకైతే చాలా ఈజీగా ఉందండి. ఇంకా మళ్ళీ వంట చేసినప్పుడు కొంచెం అలా స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. పదే పదే క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఎలాగో ఇంకా పాలు పొంగినప్పుడు, టీ పొంగినప్పుడు అలా అయితే కంపల్సరీగా కడుక్కోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది మొత్తం స్టవ్ అంతాను. పాలు గిన పొంగలేదు అంటే గిన సింపుల్గా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఈ మధ్య నేను ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉందండి. ఇంకా ఇదిగోండి, ఇంకా ఫస్ట్ ఇంకా టైం అవుతూ ఉందన్నమాట. పాప అయితే 7:30కే వెళ్ళాలి. ఇంకా ఈరోజు వాటర్ అయితే నేనే పెట్టేస్తూ ఉన్నాను గ్యాస్ మీద. ఇంకా మా ఆయన అయితే ఐరన్ చేసుకుంటూ ఉన్నారండి. ఇంకా ఆయన వచ్చే లోపల నేను ఇక్కడైతే ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని వాటరు స్టవ్ పైన పెట్టేసి, అలాగే కొంచెం హాట్ వాటరు ఫస్ట్ ఇచ్చి టాబ్లెట్లు ఇద్దరం వేసుకుంటామన్నమాట, నేను మా ఆయన. మా ఆయనకేమో బీపీ టాబ్లెట్, నాకేమో థైరాయిడ్ టాబ్లెట్ అండి. మార్నింగే ఒక హాఫ్ అన్ అవర్ ముందే అనమాట వేసుకోవాలి, మనం ఏం తినకుండా వేసుకోవాలి. ఇంకా ఒకవైపు అయితే ఇదిగోండి వాటర్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. మంచిగా ముగ్గు అయితే వేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇలా ముగ్గు వేసుకుంటే మాత్రం. ఇంకా టైం అయిపోతుంది కదా, ఫస్ట్ వాటర్ పెట్టేస్తే తొందరగా కాగిపోతాయి. పాప వచ్చి పోసుకుంటుంది, పాప పోసుకుంటుంది. ఇంకా తను వచ్చిన వెంటనే టిఫిన్ అయితే పెట్టేయాలండి. కాకపోతే ఏంటంటే ఈరోజు నేను టిఫిన్ ఏం చేయటం లేదు. నైటు అన్నం అయితే ఉందండి, అది పాప తిను నాన్న తినమని చెప్పాను. ఇంకా బాబు అయితే మా ఆయనతో పాటు కొంచెం లేటుగా వెళ్తాడు అనేసి ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. అందరికీ ఒకేసారి చేసుకుందాంలే, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకొని అనుకున్నాను. కానీ ఇంకా బాబు కూడా వెంటనే నేను కూడా వెళ్తానమ్మా అని చెప్పేసి సడన్గా చెప్పేశాడు. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టుకున్న తర్వాత చెప్పాడండి. నాకైతే ఇంకా ఏం అర్థం కాలేదు, ఎట్లబ్బా ఇంకా ఇప్పుడు పాపకు ఒక్కదానికే ఉంది పెరుగన్నము, ఇంకా మా అందరికి కలిపి చేసుకోవాలి అనుకున్నాను కదా టిఫిను, ఇప్పుడు సడన్గా బాబు నేను కూడా వెళ్తాను అన్నాడు అనేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా టక్కన ఎట్లో ఇంట్లో గుడ్లు అయితే ఉన్నాయండి, అలాగే బ్రెడ్ కూడా తెచ్చారనమాట. బాబు ఊరి నుంచి వచ్చిన వెంటనే సండే అండి, ఆ రోజు బ్రెడ్ కూడా తీసుకొని వచ్చారు మా ఆయన. అవి ఉండడం వల్ల చాలా మేలైపోయిందనమాట నాకైతే. ఇంకా బాబు కూడా ఇష్టంగా తింటాడండి బ్రెడ్ ఆమ్లెట్ అయితే. సరేలే అనేసి ఇదిగోండి ఇల్లంతా మాపేసేసాను. ఆ తర్వాత బయట కూడా ముగ్గు వేసేసానండి. ముగ్గు వేసేటప్పుడు ఇంకా వీడియో అయితే తీయలేదు నేను. పసుపు కుంకుమ పెట్టేటప్పుడు మా పాప స్నానం చేసుకొని వచ్చిందండి. కొంచెం ఒక క్లిప్ తీయనానా అంటే తను మర్చిపోయి తీయలేదండి వీడియో అయితే అప్పుడు. ఇంకా నేను వచ్చి బాబుకి ఇదిగో బ్రెడ్ ఆమ్లెట్ చేసేటప్పుడు కొంచెం అలా క్లిప్ అయితే తీసింది. ఇంకా అదే మీతో షేర్ చేశానన్నమాట ముగ్గు అయితే. ఇంకా ముగ్గు వేసేసానండి. ఇంకా తర్వాత ఇంకా చాలా హడావిడి అయిపోయింది అనుకోండి, టెన్షన్ అయిపోయింది నాకైతే. ఇంకా సరేలే అనేసి 4 బ్రెడ్లు తీసుకొని ఒకేసారి ఈ విధంగా కొంచెం బాండీకి ఆయిల్ స్ప్రెడ్ చేసేసి 4 బ్రెడ్లు వేసేసానండి. ఇంకా అప్పటికప్పటికంటే ఏం చేయలేం కదా, ఇంకా ఎలాగో బాబుకు బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఇష్టం అండి. 4 బ్రెడ్లు 2 ఆమ్లెట్లు అయితే కడుపు నిండిపోతుందనమాట మా బాబుకైతే. మామూలుగా అయితే ఒకటే కడుపు నిండిపోతుందండి. మా పాప అయితే ఒకటే తింటుంది, బాబు మాత్రం 2 తింటాడనమాట. వాడికి ఆకలి ఎక్కువ, ఏం చేయలేము. ఇంకా గుడ్లు కూడా చాలా పెద్దవిలేండి, ఒకటే వేసాను ఇక్కడ చూసారు కదా. ఒకటి వేసేసి కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. ఆ తర్వాత గుడ్డు వేసేసానండి. పైన కొంచెం సాల్టు, అదేవిధంగా కారపొడి. ఇది నేను ఇంట్లో తయారు చేసుకునిందేనండి. కానీ బయట తయారు చేసింది వేస్తే అంత టేస్ట్ అయితే ఉండట్లేదు, తెలుస్తుంది అంతే, కారము రుచి అయితే ఉండట్లేదు అనమాట. ఇంట్లో మనం తయారు చేసి పెట్టుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కూరలకి కావచ్చు, దేంట్లోకి తిన్నా కూడా మనకు ఆ కారం అనేది టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే నేను మా బాబు కోసం 2 ఆమ్లెట్లు అయితే చేశానండి. ఇంక ఇంతే, చాలా సింపుల్ అనమాట ఆమ్లెట్ చేసుకోవడం కూడాను.
ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. బాబు సాయంత్రం వచ్చినప్పుడు కూడా ఇలాగే చేసి ఇమ్మంటూ ఉంటాడు. అంటే ఇంకా సాయంత్రం స్కూల్ అయిపోతుంది కదండి, వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసేస్తే తినేస్తానమ్మా అనేసి అంటాడనమాట బాబు. నేను నాకు నచ్చినట్టుగా చేసి పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసిస్తూ ఉంటానులేండి. అలా అయితే చేసి ఇచ్చేసాను. ఇంకా బాబుకి కడుపు నిండా తినేసాడనమాట. తినేసి ఇంకా పాప బాబు అయితే ఇద్దరిని తీసుకొని మా ఆయన స్కూల్కి అయితే వెళ్ళాడండి. ఇంకా నేను ఇక్కడైతే ఇదిగోండి ఉర్లగడ్డ కర్రీ అయితే తయారు చేస్తూ ఉన్నాను. దీన్ని తీగూర అంటారనమాట మా ఊరు సైడ్ అయితే. చింతపండు వేసామనుకోండి ఉర్లగడ్డ పులుసు అంటాము. కానీ ఇక్కడ నేనైతే కొంచెం చెనిక్కాయ పప్పులు వేసి చేస్తున్నాను కాబట్టి దీన్ని తీగూర అంటారు, ఉర్లగడ్డ తీగూర అనేసి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. మా ఊరు సైడ్ అయితే ఇది ఇలాగే చేస్తారు. అంటే కడప అండి మాదైతే. కడప సైడ్ వంటలు అయితే చాలా బాగుంటాయి, వాళ్ళు చాలా బాగా చేస్తారనమాట. అలా ఇదిగోండి ఇంకా ఉర్లగడ్డలు పెద్దవి కదా, కట్ చేసేసాను. కట్ చేసి కుక్కర్లో అయితే ఉడకబెట్టేసానండి. అవి కుక్కర్లో ఉడకబెడితే కొంచెం తొందరగా ఉడికిపోతాయి. మనం ముందుగానే ఉడకబెట్టేసాము అంటే ఒకవైపు ఉర్లగడ్డలు ఒకవైపు అన్నం అయితే పెట్టేశాను. 8కల్లా పంపించేయాలి, 8:30కైనా తయారు చేసి పంపించాలి అనుకున్నాను. కానీ రెడీ అయ్యేసరికి 8:40 అట్లా అయిందండి. ఇంకా ఏం చేయలేంలేండి, ఇంకా ఎలాగో 8:50కి వెళ్ళాలి మా ఆయన అయితే. ఇదిగోండి ఇటువైపు పోపు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నానండి, ఒక 4 టేబుల్ స్పూన్లు. ఆయిల్ కూడా నేను ఎక్కువ వేయనండి, తక్కువ వేసుకుంటానమాట. ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత తెలిసిందే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసేసాను. ఆ తర్వాత కరివేపాకు, ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక 3 వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసేసుకున్నానండి. వేసుకొని మూత పెట్టేశాను. మూత పెట్టేసి అవి కొంచెం బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఒక 1 మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా టమాటాలు ఒక 3 అయితే సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసి మూత పెట్టేశాను. అవి కొంచెం మెత్తబడిపోవాలన్నమాట. అవి మెత్తబడిపోయే లోపల ఇక్కడ ఉర్లగడ్డలు అయితే ఉడికిపోయాయి కదండి. అవి పీల్ తీసేసి మంచిగా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని ఇంకా రైస్ కూడా ఇటువైపు ఉన్నింది కదా, అది ఫ్యాన్ కింద పెట్టేస్తే విజిల్ పోతుందండి.
వెంటనే ఇంకా క్యారీ పెట్టేసామంటే ఒక పని అయిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఇంకా అటువైపు కష్టంగా ఉందన్నమాట చూపించటానికి, అందుకనేసి స్టవ్ నుంచి ఇటువైపుకి అయితే మార్చేసాను. ఇంకా రైస్ అయిపోయింది, ఇది ఒకటే కాబట్టి ఇంకా పీస్ఫుల్గా అయితే చేస్తూ ఉన్నానండి. ఇక్కడ చూసారు కదా, టమోటాలు కూడా మెత్తబడిపోయాయి బాగా. ఇంకా తర్వాత ఇవి ఉర్లగడ్డలు వచ్చేసి పెద్దవి తీసుకున్నానండి, ఒక 2 తీసుకున్నాను, కాలు కిలో ఉంటాయనుకోండి అంతే. సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి, చాలా సింపుల్ అనమాట. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, ఎక్కువ వేసుకున్నామంటే మళ్ళీ ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇంకా ధనియాల పొడి వచ్చేసి ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. కారం పొడి ఒక 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది జీరా పౌడర్ అనమాట, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను శనక్కాయ పప్పులు కొంచెం మంచిగా వేయించానండి. శనక్కాయ పప్పులు దోరగా వేయించుకోవాలన్నమాట. స్లో ఫ్లేమ్లో దోరగా వేయించేసి శనక్కాయ పప్పులతో పాటు 3 వెల్లుల్లిపాయలు కూడా దంచేసుకున్నాను అనమాట. ఎలాగో మన దగ్గర రోలు ఉంది కదా, రోట్లో అయితే దంచేసానండి. మిక్సీ పట్టలేదు, అందుకే కొంచెం మనకి పలుకులు పలుకులుగా ఉందన్నమాట. మిక్సీ అయితే పేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా ఇదిగోండి, మొత్తం పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత మీకు ఇష్టమైతే కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే శనక్కాయల పొడి అయినా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా చేసినప్పుడల్లా ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను కర్రీస్ అయితే మాత్రం. అందుకే మీతో ప్రతిరోజును నేను కర్రీస్ అనేటివి షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా వాటర్ అయితే ఒక 1 గ్లాస్ అయితే ఇందులో వేసేసుకున్నాను. వేసుకొని టేస్ట్ అయితే చూసుకున్నానండి. సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది అనమాట, అందుకనేసి పైన స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేసేసి మూత అయితే పెట్టేసానండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి వాటర్ చూసారు కదా, ఈ విధంగా తెరులుతూ ఉంటుంది, చాలన్నమాట. కొంచెం మనకి గుజ్జు గుజ్జుగా కూడా ఉంటుంది, ఎందుకంటే ఇందులో శనక్కాయల పౌడర్ అనేది యాడ్ చేసాం కాబట్టి బాగా చిక్కగా అయితే వస్తుందండి. కూర అయితే రెడీ అయిపోయింది. తీగూర ఉర్లగడ్డ అంటే బంగాళదుంప తీగూర రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకున్నామంటే కూర రెడీ అయిపోయిందండి. ఇంకా మా ఆయనకైతే క్యారీలన్నీ రెడీ చేసేసాను. ఇంకా మా ఆయన ఏంటంటే తినలేదనమాట, లేట్ అయిపోతుంది క్యారీ పెట్టేసి అన్నారు. ఇంకా వెంటనే నేను ఇంకా మా ఆయన కోసం ఏం చేసానులే అనేసి పెరుగన్నం అయితే పెట్టేశాను. మా ఆయనకు కూడా వేడివేడిగా అన్నం చల్లారి పెట్టేసి కొంచెం పెరుగేసేసి పెట్టేశానండి.
కూర, అన్నం క్యారీలు అయితే పెట్టేసి మా బాబుకి మా ఆయనకి పంపించేశాను. పాప అయితే మధ్యాహ్నం అయితే వచ్చేస్తుంది 2 గంటలకల్లా. ఇంకా వాళ్ళని పంపించేసి ఇదిగోండి సూర్యుడిని అయితే ఇప్పుడే చూస్తూ ఉన్నాను. ఉదయం నుంచి అండి ప్రతిరోజు ఏంటంటే సూర్య నమస్కారం అనేది చేసుకుంటానమాట. సూర్యునికి దండం పెట్టుకుంటాను. నేను ఇంట్లో దీపం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సూర్యుడికి మాత్రం నమస్కారం చేసుకుంటానమాట. ఇంకా నా మొక్కలను బాగా చూసుకుంటున్నాడు కదా సూర్యదేవుడు, అందుకనేసండి పచ్చగా వచ్చేలా చేస్తున్నావు దేవుడా, నీకు శతకోటి వందనాలు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాను.
హడావిడిగా అయితే ఇలా జరిగిపోయింది నా డే అయితే. మార్నింగ్ అండి ఇంకా చాలా పని ఉండదు. సామాన్ క్లీన్ చేయాలి, బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, ఇంకా బోల్డంత పని ఉండదు. ఇంకా అన్న క్యారీలు అయితే పెట్టేశాను. ఇంకా ఎక్కడెక్కడ అట్లే ఉన్నాయి. లేట్ అయిపోయింది ఈరోజు. నిన్న నైట్ నేను అన్నీ క్లీన్ చేసుకుంటే నాకు మార్నింగ్ కల్లా తొందరగా అయిపోయి ఉంటుంది. కానీ నేను నైట్ క్లీన్ చేయకపోవడం వల్ల ఈరోజు అయితే లేట్ అయిపోయింది. లేట్ అంటే కరెక్ట్గా ఆడికాడికి అనమాట. కొంచెం మా ఆయన కూడా కొంచెం ఈ 3 రోజులు కొంచెం తొందరగా చేసేయని చెప్తూ ఉన్నారు మా ఆయన అయితే. ఇంకా పొద్దున్నే అన్ని పనులు అంటే కష్టం కదా.
ఆ తర్వాత సూర్యుడికి అయితే దండం పెట్టుకొని ఇంటికైతే లోపలికైతే వచ్చేసానండి. వచ్చేసి చాలా టెన్షన్ అయిపోయింది నాకైతే మా ఆయన్ని పంపించేసరికి. దేవుడికి దండం పెట్టుకొని ఇంకా ఇంట్లోకి వచ్చి టీ అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. నేను లేట్ అయితే చాలండి మార్నింగ్ టెన్షన్ పడుతూనే ఉంటాను అనమాట. ఎందుకంటే ఈ చలికి లేలేకపోతున్నానండి. మార్నింగ్ అయితే 5:30కి 5కి లేసానంటే నాకు పనులన్నీ కరెక్ట్గా అయిపోతాయి. ఎందుకంటే మార్నింగే ఇల్లు మాప్ పెట్టేస్తాను, ఆ తర్వాత ముగ్గు పెట్టేస్తాను, ఇంకా జీరా వాటరు, హాట్ వాటరు, ఇంకా టిఫిను ఇవన్నీ చేస్తాను కాబట్టి టైం అయితే సరిపోదు. నేను 6కి లేస్తే మాత్రము లేవాలి కంపల్సరీగా 5:30కి 5కి అలా లేచి స్టార్ట్ చేశానంటే వెంటనే అయిపోతుంది. చూడాలి మరి ఇంకా ఫ్యూచర్లో అయితే నేను అలాగే చెయ్యాలి అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి నేను ఆమ్లెట్ అయితే వేసుకుంటూ ఉన్నాను. టీ తాగేసాను, కొద్దిసేపు అలా కూర్చొని రిలాక్స్ అయిపోయి ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఏం లేదు, ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు ఒక రెమ్మ తీసుకున్నానండి, కొత్తిమీర కొంచెం తీసుకున్నాను, కారం పొడి ఒక 1 స్పూన్ బాగా పెద్దగా టేబుల్ స్పూన్ పైన వేసుకున్నాను కారం పొడి. పసుపు చిటికెడైతే యాడ్ చేసుకున్నానండి. సాల్టు ఒక half tea spoon, call tea spoon అట్లా తీసుకున్నాను. తీసుకొని ఇంకా ఇదిగోండి ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఒకటి వేసుకుంటే చాలన్నమాట, కడుపు నిండిపోతుందండి. 2 గుడ్లు కొట్టేసి వేసుకున్నాను. గుడ్లు చాలా పెద్దవి కాబట్టి ఆమ్లెట్ కూడా చాలా పెద్దగా వచ్చింది, కడుపు నిండిపోయిందండి. ఈ విధంగా పొద్దున్నే ఆమ్లెట్ తిన్నామంటే జుట్టుకు కూడా చాలా మంచిదన్నమాట. ఆనియన్స్ జుట్టుకు మంచిది, అదేవిధంగా కరివేపాకు అనమాట. ఈ విధంగా ప్రతిరోజు ఒక ఆమ్లెట్ తింటే చాలండి, జుట్టు ఊడకుండా జుట్టు అయితే ఒత్తుగా పెరుగుతుంది. నేను ప్రతిరోజు 2 గుడ్డు తింటే బాగుంటుంది అని అనుకుంటాను, కానీ టైం ఉండదు కదా అన్నిటికీ అంటే. ఇంకా ఇలా ఎప్పుడన్నా ఇలా అయితే వేసుకుంటూ ఉంటాను. వారానికి కనీసం 3 సార్లైనా ఆమ్లెట్ వేసుకుని తింటానండి. ఒక 10 నిమిషాల్లో మనకు ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.
అదంటే ఇవాళటి వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా వీడియో చూసినందుకు thank you అండి.